అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia.
ఇవాల్టి మన వీడియో వచ్చేసి ఒక టెంపుల్ వీడియో అండి. ఇది గుర్రప్ప స్వామి టెంపుల్. ఈ టెంపుల్ ఎక్కడ ఉంది, ఈ గుర్రప్ప స్వామి టెంపుల్కి ఈ పేరు ఎలా వచ్చింది అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. జమ్మలమడుగు నియోజకవర్గం మైలవరం మండల కేంద్రానికి అతి సమీపంలో వెలిసిన శ్రీ గుర్రప్ప స్వామిని దర్శించుకునేందుకు భక్తుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ ఉంది. మన తెలుగు రాష్ట్రాల వారే కాక కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్రాల నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి మొక్కులు తీర్చుకుంటున్నారు. గండికోట శాసనాల ద్వారా 1183 నాటికే ఇక్కడ గుర్రప్పస్వామి కోన ఉన్నట్లు తెలుస్తుంది. వందల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయం శైవ క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. మైలవరం, గండికోట పరిసర ప్రాంతాల్లో యోగులు, మహామునులు, సిద్ధులు తపస్సునాచరించి పరమేశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఇక్కడి పురాణాల గాథల ద్వారా తెలుస్తుంది. మైలవరం, గండికోట పరిసర ప్రాంతాల్లో యోధులు, మహామునులు, సిద్ధులు తపస్సునాచరించి పరమేశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకున్నారని ఇక్కడి పురాణ గాథల ద్వారా తెలుస్తుంది. అగస్త్య మహాముని, అత్రి మహాముని వంటి మహాయోగులు ఈ పరిసర ప్రాంతాల్లో సంచరించి కఠోర తపస్సు చేసినట్లు అనేక ఆధారాలు కనిపిస్తున్నాయి. ఇందుకు సాక్షిగా ఇక్కడ అగస్త్య మహాముని ఆశ్రమం, అత్రి మహాముని ఆశ్రమం నేటికి కనిపిస్తున్నాయి. వీరి ప్రభావంతో ఈ ప్రాంతమంతా శివుని సాక్షాత్కారానికి అనువైన చోటుగా ప్రసిద్ధికెక్కింది. మరి ఈ ఆలయానికి గుర్రప్పస్వామి కోన అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. ప్రస్తుతం గుర్రప్పస్వామి కొలువైన ఆలయానికి వెనుక వైపున ఒక చెరువు ఉంది. దీనిని ఉరకల చెరువుగా కూడా పిలుస్తారు. ఈ చెరువు ఉప్పొంగి ప్రవహించిందట. కర్ణాటక రాష్ట్రం నుండి ఇక్కడికి వచ్చి శ్రీనివాసం ఏర్పరచుకొని తపస్సు చేసుకునే గురుమూర్తి స్వామి ఆ ప్రవాహంలో చిక్కుకుపోవడం, అది గమనించిన అప్పడు అనే గురుస్వామి శిష్యుడు గురువును రక్షించి తాను గంగమ్మ వడిలో జల సమాధి అయ్యారట. ఎంతో శక్తి సంపన్నుడైనటువంటి శ్రీ గురుమూర్తి స్వామిని రక్షించిన అప్పడి పేరును తన ప్రాణాలు కాపాడినందుకు కృతజ్ఞతాపూర్వకంగా తన పేరులో కలుపుకొని గురుమూర్తి స్వామి గుర్రప్పడుగా నామాంతరం చెందారు. అందుకే అప్పటి నుండి ఈ క్షేత్రానికి గుర్రప్పస్వామి కోనగా పిలువబడుతుంది. గుర్రప్పడు, గురుమూర్తి, గురుస్వామి, గురు, గురులింగేశ్వరుడు ఇలా అనేక పేర్లతో పిలుచుకుంటూ స్వామిని లక్షలాది మంది భక్తులు దర్శించుకుంటున్నారు. గుర్రప్పస్వామి ప్రధాన క్షేత్రం మైలవరంలోని గుర్రప్ప కోనయ్యేనని చెబుతారు. అయితే మన రెండు తెలుగు రాష్ట్రాల వారే కాక కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్రాలలో కూడా ఉన్నారు.
అక్కడ కూడా చిన్న చిన్న గురుస్వామి ఆలయాలు ఉన్నాయి. గుర్రంపై స్వారీ చేస్తూ రౌద్రంగా ఈ గురుస్వామిని విగ్రహాలు మనకు అనేక ప్రాంతాలలో దర్శనమిస్తాయి. గురులింగేశ్వరునిగా, గురుస్వామిగా భక్తులు పిలుచుకుంటే పరమేశుని అంశగా భావిస్తూ భక్తులు ఆలయాలు కట్టి పూజలు చేస్తున్నారు. అయితే ఇక్కడ గుర్రప్ప కోనలో మాత్రం నేరుగా ఇక్కడ ఉద్భవలింగాకారంలో కొలువై ఉన్నాడని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. ఇక్కడ నేటికి గుర్రప్ప కోనలో మట్టి లింగం ఆకృతిలో భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారంగా దర్శనమిస్తారు. గుర్రప్ప స్వామి కోన భక్తుల సందడితో, శివనామ స్మరణతో, నిత్యం ధూపదీప నైవేద్యాలతో విరాజిల్లుతుంది. ప్రతి సోమవారం భక్తులు పెద్ద సంఖ్యలోనే దర్శించుకుంటారు. కార్తీక మాసంలో మాత్రం గుర్రప్ప స్వామి కోన వేలాది మంది భక్తులతో నిండిపోయి కనిపిస్తుంది. గుర్రప్ప స్వామికి పొంగుపాలు పెట్టి బెల్లం పాయసంతో నైవేద్యం పెట్టి స్వామివారి మొక్కులు తీర్చుకుంటారు. నూతన వధూవరులు మొక్కులు తీర్చుకునేవారు సతీ సమేతంగా ఈ పొంగుపాలు పెడతారు. కొందరికి ఈ గుర్రప్ప స్వామి ఇంటి దేవుడు. అలాంటి వారు పెళ్ళైన తర్వాత కానీ, నూతన గృహప్రవేశం చేసినప్పుడు కానీ ఈ గుర్రప్ప స్వామికి పొంగుపాలు పెట్టిన తర్వాతనే మిగిలిన కార్యక్రమాలు చేస్తారు. అలాగే ఈ స్వామి ఇలవేల్పు ఉన్నవారు మాత్రమే ఈ ప్రసాదంని స్వీకరిస్తారు. మీలో ఎవరికైనా ఈ స్వామి ఇలవేల్పు ఉన్నవారు మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్నది నవగ్రహముల నక్షత్రవనం అండి. ఇక్కడ 9 మొక్కలు ఉన్నాయి. వాటికి మన నవగ్రహముల పేర్లు రాసి బోర్డు పెట్టారు. ఏ గ్రహము ఎందుకు అనేది కూడా రాసి పెట్టారండి. ఇదండి గుర్రప్ప స్వామి కోన టెంపుల్ వీడియో విశేషాలు. ఇక్కడికి దగ్గరలోనే అగస్తేశ్వర కోన కూడా ఉంది. ఒక 3 కిలోమీటర్ల దూరంలో అగస్తేశ్వర కోన వీడియో కూడా ఉందండి. అగస్తేశ్వర కోన వీడియో చూడని వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.